యక్ష పర్వతం ఐదవ భాగం. నెగడు ముందు కూర్చుని తన అనుచరులతో కబుర్లు చెబుతున్న బందిపోట్ల నాయకుడు గుహవైపు నుండి వచ్చిన వికృతమైన అరుపులు కేకలు వింటూనే చప్పున తల తిప్పి అటుకేసి చూశాడు. అతడి దృష్టికి నిలువెత్తున ఉన్న నల్లని ఆకారం ఒకటి తమ కేసి పరిగెత్తుకుని రావటం కనిపించింది. ఆ ఆకారం చేతిలో భగభగా మండుతూ ఉన్న కాగడా ఒకటి ఉన్నది. ఏమిటి ఈ భీతి కొలిపే రూపం? ఇది ఏమైనా రాక్షస లేక కొండ పిశాచమా అంటూ బందిపోట్ల నాయకుడు లేచి నిలబడ్డాడు. దొరా, ఇక్కడ ఎక్కువసేపు ఉండటం ప్రాణాంతకం అవుతుంది. ఇది ఏదో మనుషుల్ని పీక్కు తినే రాక్షసే, సందేహం లేదు అంటూ నగడు ముందు ఉన్న బందిపోట్ల నాయకుడి అనుచరులు నలుగురు నదీ తీరం కేసి పరిగెత్తసాగారు. పిరికి వెధవల్లారా, ఆగండి. మనం ఎంతమంది మీ ఉండగా ఈ రాక్షసి ఏం చెయ్యగలదు? ఈటలు ఎత్తి గుంపుగా వెళ్లి మీదపడి పొడుద్దాం రండి అంటూ బందిపోట్ల నాయకుడు గావుకేకలు ప్రారంభించాడు. అతడి అనుచరులు ఎవరూ ఆ హెచ్చరిక వినిపించుకోకుండా బ్రతికుంటే బలుసాకు తినవచ్చుననుకుంటూ తమ వాహనాలైన ఒంటెలు కట్టివేసి ఉన్న చెట్లకేసి కొందరు, నది వైపుకు కొందరు పారిపోసాగారు. ఈ లోపల వికృతాకారం ఇంకా నిద్రపోతూ ఉన్న కొందరు బందిపోట్ల మీద హఠాత్తుగా వచ్చి మీదపడి వాళ్లను కాళ్లతో తన్నుతూ చేతిలోని కాగడాతో వాళ్లు ధరించిన దుస్తులకు నిప్పు పెట్టి నానాభీభత్సము చేయసాగింది. చెట్టు మీద ఉన్న ఖడ్గజేవదత్తులు ఈ భయంకర దృశ్యాన్ని చూసి ఒక్క క్షణకాలం నిశ్చేష్టులైపోయారు. చెట్టు కింద ఉన్న ఖడ్గజాతి వాళ్ళు నలుగురు ప్రాణభయంతో గడగడా వణికిపోతున్నారు. ఖడ్గా, ఈ వికృతాకారం రాక్షసి కాదు, పిశాచము కాదు. ఆ గుహలో ఉన్న మాంత్రికుడు ఏవో మంత్రాలు వల్లించి వాటి ద్వారా శివమెక్కించి పంపిన ఏదో శక్తి అయి ఉంటుంది అన్నాడు దేవదత్తుడు. ఏమైతేనే మనం చేయాలనుకున్న పని ఆ మాంత్రికుడు చేస్తున్నాడు. మనం చూస్తూ ఊరుకుందాం. బందిపోట్లంతా ఈ ప్రాంతాల నుండి పారిపోయిన తరువాత జొన్న కంకుల గోతాంలో ఉన్న స్వర్ణాచారిని విడిపించుకుని మన దారిన మనం వెళదాం అన్నాడు ఖడ్గవర్మ. దేవదత్తుడు కొంచెంసేపు నదీ తీరంలో వికృతాకారుడు చేస్తూ ఉన్న కల్లోలం కేసి చూసి, బందిపోట్ల నాయకుడు కొంత ధైర్య సాహసాలు ఉన్నవాడిలాగా కనిపిస్తున్నాడు. అటు చూడు, వాడు కొందరు అనుచరుల్ని కూడగట్టుకుని వికృతాకారుణ్ణి వెనక వైపు నుండి దెబ్బతీసేందుకు పొంచి పొంచి మరీ నడుస్తున్నాడు అన్నాడు.
జీవదత్తుడు చెప్పినట్లే బందిపోట్ల నాయకుడు పారిపోతున్న తన పది పన్నెండు మంది అనుచరుల్ని ఈటె చూపి బెదిరించి ఆపి వాళ్లను వెంటబెట్టుకుని వికృతాకారుడి మీద హఠాత్తుగా వెనక నుండి పడి దెబ్బతీసేందుకు వెళుతున్నాడు. ఈ దెబ్బతో గుహలోని మాంత్రికుడు, వాడు సృష్టించిన మహాశక్తి హఠాన్మరణం పాలవుతాయి. ఆ వికృతాకారుణ్ణి చంపిన తరువాత బందిపోట్ల నాయకుడు కొండ గుహలన్నీ గాలించి ఆ మాంత్రికుణ్ణి కూడా హతమారుస్తాడు. మనం ఏదో ఒకటి చెయ్యాలి. స్వర్ణాచారి ఈ గొడవలో ఏ ఒంటెల కాళ్ల కిందో పడి చావకుండా చూడాలి అన్నాడు ఖడ్గవర్మ. ఖడ్గవర్మ మాట ముగించే లోపలే మాంత్రికుడు ఉన్న కొండ గుహ మధ్య పెద్ద మంట లేచింది. మాంత్రికుడు ఆ మంటలో బాగా నూనెతో తడిపి ఉంచిన కాగడాలను ఒక్కొక్కదాన్నే ముట్టించి శాంభవి భైరవి అని అరుస్తూ దిగువన ఉన్న బందిపోట్ల మీదకు విసరసాగాడు. భగభగమని మండుతూ ఉన్న కాగడాలు బందిపోట్ల మీదకు వచ్చి పడసాగాయి. ఈ కొత్త దాడిని చూస్తూనే బందిపోట్ల నాయకుడు అదిరిపడి తన అనుచరులతో, ఒరే ఓష్ట్రవీరులారా, ఈ కనబడే వికృతి పిశాచం లాంటివి ఆ పైన ఉన్న కొండ గుహలో మరికొన్ని ఉన్నట్లున్నాయి. ఇక లాభం లేదు. మీలో కొందరు జొన్న కంకులు ఉన్న గోతాలను నదిలోకి తొయ్యండి. నది వాలు వెంట తేలి వచ్చే వాటిని దిగువన ఎక్కడైనా పట్టుకుని ఒడ్డుకు చేర్చుదాం. మిగిలిన వాళ్ళు చెట్ల నుండి ఒంటెలను విప్పి వాటి మీద నది దిగువకు బయలుదేరండి అని కేక పెట్టాడు. ఆ కేక వింటూనే నదికేసి పరిగెత్తిపోతున్న బందిపోట్లు, చెట్ల చాటున చీకట్లో దాక్కున్న వాళ్ళు ముందుకు వచ్చి కొందరు ఒంటెలను చెట్ల నుండి విప్పనారంభించారు. మరికొందరు జొన్న కంకులు ఉన్న గోతాలను ఎత్తుకుని నదిలో వేసేందుకు బయలుదేరారు. ఇంతలో గుహలో ఉన్న మాంత్రికుడు ఒక చేతితో కాగడా పట్టుకొని అటూ ఇటూ ఊపుతూ, ఒరే జడలభూతం, ఇక ఆ బందిపోటు నరాధముల్లో జొన్న కంకుల గోతాముల్ని నదిలో వేసేవాళ్లను పట్టుకుని నదీభూతానికి ఆహారంగా వెయ్యి అని కేక వేశాడు. అప్పటి వరకు దొరికిన బందిపోటునల్లా కాళ్లతో చేతులతో ఎడాపెడా బాదుతూ ఆ ప్రదేశాన్నంతా అల్లకల్లోలపరుస్తున్న వికృతాకారుడు మాంత్రికుల హెచ్చరిక వింటూనే జొన్న కంకుల గోతాలు ఎత్తుకుపోతున్న వారి వెంట పరుగుపెట్టాడు. ఆసరికే కొందరు బందిపోట్లు గోతాలను భుజాలకెత్తుకొని నదికేసి పరిగెడుతున్నారు. వికృతాకారుడు వాళ్లలో దొరికిన వాడినల్లా నడుం పట్టుకుని నదిలోకి విసిరివేయసాగాడు. ఈసారి నదీ తీరాన మరింత అల్లకల్లోలం లేచింది. బెదరి కట్టుతాళ్లను తెగకొట్టిన ఒంటెలు కొన్ని గుడ్డి చీకట్లో దారి తెన్ను లేకుండా పరుగులు తీస్తూ బందిపోట్లను కాళ్లతో తన్ని అందిన వాళ్లను అందినట్లు నోటితో పట్టుకుని దూరంగా విదిలించి వేయసాగాయి.
వాటిల్లో కొన్ని చెవులు చిల్లులు పడేలాగా కీచు కీచుమని అరుస్తూ నదీ ప్రవాహంలోకి పోయి పడి నీటివాలు వెంట కొట్టుకు పోసాగినాయి. ఆ సమయంలో హఠాత్తుగా ఒక మానవ కంఠం, రక్షించండి, రక్షించండి, నన్ను నదిలో పడవేయకండి అంటూ గగ్గోలు ప్రారంభించింది. అంతలోనే దభీమంటూ ఒక జొన్న కంకుల గోతం నీటపడిన శబ్దం వినబడింది. ఖడ్గా, ఆ కంఠస్వరాన్ని పోల్చుకున్నావా? ఆ కేకలు పెట్టినవాడు స్వర్ణాచారి. అతన్ని బందిపోట్లు నదిలో పారవేశారు. జొన్న కంకుల గోతాం నీట మునగదు కనుక అందులో గొంతు వరకు కుక్కబడి ఉన్న స్వర్ణాచారి నీటి వాలున కొట్టుకుపోయి ఎక్కడో ఒకచోట నది ఒడ్డుకు చేరే అవకాశం ఉన్నది. కానీ మనం ఒక పొరపాటు చేశాం. కొంచెం ముందుగా పూనుకున్నట్లయితే అతన్ని ఇక్కడే రక్షించి ఉండేవాళ్లం అన్నాడు దేవదత్తుడు చెట్టు మీద నుండి దిగబోతూ. ఖడ్గవర్మ అతడి భుజం పట్టుకుని ఆపి, ఇప్పుడు ఏం చేయబోతున్నావు అని అడిగాడు. ఖడ్గజాతి వాళ్లల్లో ఒకణ్ణి నదీ తీరం వెంట దిగువకు వెళ్ళమని చెబుతాను. బహుశా వాడికి స్వర్ణాచారి కేకలు వినబడే అవకాశం ఉన్నది. తతిమా ముగ్గురిని ఖడ్గమృగాలు ఎక్కిపోయి అందిన బందిపోటునల్లా ఈటెకు బలిపెట్టమంటాను అన్నాడు దేవదత్తుడు. అయితే మనం ఇక్కడ చేతులు కట్టుకుని ఈ వింత చూస్తూ కూర్చోవటమేనా అన్నాడు ఖడ్గవర్మ కొంచెం కోపంగా. తొందరపడకు ఖడ్గా, బందిపోట్లు ఇప్పటికే చెల్లా చెదురుగా అటు ఇటు పరిగెడుతున్నారు. కానీ వాళ్ళ నాయకుడు ఇంకా తను దొంగిలించుకు వచ్చిన జొన్న పంటను కాపాడుకునే ప్రయత్నంలో జడలభూతాన్ని ఎదిరించే ప్రయత్నం చేస్తున్నాడు. వాడు తన అనుచరులకు చేస్తూ ఉన్న హెచ్చరికలు నీకు వినపడడం లేదా? మన ఖడ్గమృగ జాతి వాళ్లకు వాడు దొరకకుండా తప్పించుకునే ప్రయత్నం చేస్తే అప్పుడు వాణ్ణి మనం బాణాలతో కొట్టి హతమార్చాలి. ముందుగా ఈ జడలభూతం మాంత్రికుడి సంగతేమిటో మనం చూడాలి కదా అన్నాడు దేవదత్తుడు. బాగానే ఉంది, నువ్వు ఖడ్గజాతి వాళ్లకు చెప్పవలసినది ఏదో చెప్పిరా, నేను ఇక్కడే ఉంటాను అని ఖడ్గవర్మ వెల్లంబులు చేతికి తీసుకున్నాడు. దేవదత్తుడు చెట్టు దిగిపోయి ఖడ్గజాతి వాళ్లకు వాళ్ళు చేయవలసిన పనుల సంగతి చెప్పాడు. ఆ వెంటనే ఒక ఖడ్గజాతి వాడు ఖడ్గమృగాన్ని ఎక్కి నది దిగువకు బయలుదేరాడు. కానీ మిగిలిన ముగ్గురు ఖడ్గమృగజాతి వాళ్ళు కాసేపు తటపటాయించి, దొరా, ఈ బందిపోట్లన్నా వాళ్ళ వింత మృగాలైన ఆ ఒంటెలన్నా మాకు భయం పోయింది. కానీ ఆ జడలభూతం మాట ఏమిటి? అది మమ్మల్ని నిలువునా విరుచుకు తినదా అన్నారు. ఆ భూతం సంగతి, దాన్ని బందిపోట్ల మీదకు ఉసిగొల్పిన వాడి సంగతి మేం చూస్తాం. మీరు మాత్రం అందిన బందిపోటును అందినట్లు మీ ఈటెలకు బలిపెట్టండి. వాళ్ళు నోటికి అక్కరకు వచ్చిన మీ జొన్న పంటలంతా కోసుకుపోయారు. ఆ సంగతి బాగా గుర్తుంచుకోండి అన్నాడు దేవదత్తుడు.
తమ పంట పొలాల మాట వింటూనే ఖడ్గజాతి వాళ్ళు కోపంతో గట్టిగా పళ్ళు కొరికి, దొరా, ఈ దుర్మార్గుల్ని మేము ప్రాణాలతో పోనీయం అంటూ తమ వాహనాలు ఎక్కి జై అరణ్యమాత అంటూ బందిపోట్లకేసి దూకారు. జడల భూతం ధాటికే తట్టుకోలేక చెల్లాచెదురై తమ నాయకుడి హెచ్చరికల వల్ల తిరిగి అక్కడక్కడా గుంపుగా చేరుతున్న బందిపోట్లు ఖడ్గమృగాల మీద వస్తున్న వాళ్లను చూస్తూనే గుండెలవిసి, ఖడ్గజాతి వాళ్ల మంద వచ్చి మీద పడుతున్నది దొరా, ఇక లాభం లేదు, పారిపోదాం అంటూ కాలిసత్తువ కొద్దీ చెట్లకేసి నది ఒడ్డు వెంట పరిగెత్తసాగారు. ఈ కొత్త దాడిని చూస్తూనే బందిపోటు నాయకుడికి కూడా ఠారెత్తిపోయింది. ఒకవైపున జడలభూతం, రెండవ వైపున ఈటెలెత్తి వస్తున్న ఖడ్గజాతి వాళ్ళు. ఇక అక్కడ నిలబడి లాభం లేదనుకుని అతడు పెద్దగా గొంతెత్తి, అందరూ నది ఒడ్డు వెంట దిగువకు పరిగెత్తండి, మనం నదిలో వేసిన జొన్న కంకుల మూటలను ఎక్కడో ఒక చోట ఒడ్డుకు చేర్చాలి అంటూ పరిగెత్తసాగాడు. ఆహా, తెలివి తక్కువ కొద్దీ ఆలస్యం చేశాను, ఈ దుర్మార్గుడు ప్రాణాలతో తప్పించుకుపోయేటట్లున్నాడు అంటూ చెట్టు మీద ఉన్న ఖడ్గవర్మ బందిపోటు నాయకుడి కేసి బాణం వెంట బాణం వదిలాడు. కాని ఆసరికే వాడు బ్రతికి ఉన్న తన అనుచరులతో పాటు ఖడ్గవర్మ బాణం వేటుకు అందనంత దూరం పరిగెత్తిపోయాడు. బందిపోట్ల మీదకు వెళ్లిన ఖడ్గజాతి వాళ్ళు ఇద్దరు ముగ్గురు బందిపోట్లను మాత్రం తమ ఈటెలతో పొడవగలిగారు. అంతలో ఆ దుర్మార్గులందరూ తమ నాయకుడి ఆజ్ఞ విని మోక ఉమ్మడిగా అక్కడి నుండి పారిపోయారు. ఇప్పుడు ఆ ప్రదేశమంతా పెద్ద జడివాన హఠాత్తుగా ఆగిపోయినట్లు ఒక్క క్షణకాలం నిశ్శబ్దమైపోయింది. గుహలో ఉన్న మాంత్రికుడు గుహ ముందుకు వచ్చి కాగడాను పైకెత్తి పట్టుకుని తల అటూ ఇటూ తిప్పి చూస్తూ, ఒరే జడలభూతం, నువ్వు ఎక్కడ ఉన్నావు? జొన్న గింజల మూటలు కొన్నైనా మన చేత పడినాయా అని కాకవేశాడు. జడలభూతం పెద్ద పెద్ద అంగలు వేసుకుంటూ నదీ తీరం నుండి గుహకేసి బయలుదేరేంతలో దాని దృష్టి ఖడ్గజాతి వాళ్ల మీద పడింది. వెంటనే అది భీతి గొలిపే కంఠస్వరంతో, యమకింకరులు ఒంటి కొమ్ము మహిషాలు ఎక్కి వచ్చారు అని కేకపెట్టింది. ఆ కేక వింటూనే మాంత్రికుడు గుహలోంచి మరికాస్త ముందుకు వచ్చి కాగడా వెలుగులో ఖడ్గమృగాలను వాటిని ఎక్కి ఉన్న వాళ్లను చూసి ఒక్క క్షణం నివ్వెరపోయి అంతలోనే తేరుకుని, ఒరే జడలభూతం, వాళ్ళు యమకింకరులు కాదు, అవి ఒంటికొమ్ము మహిషాలు కావు, ఖడ్గజాతి వాళ్ళు ఖడ్గమృగాలు, తెలిసిందా? వెళ్ళి మీదపడి ముందు మనుషుల్ని విరుచుకు తిను, ఆ తరువాత మృగాలను తిందువుగాని అన్నాడు. మాంత్రికుడు ఇలా అనగానే జడలభూతం ఒక వికటాట్టహాసం చేసి అహహహా పారిపోకండి అంటూ చేతులు చాచి ఖడ్గజాతి వాళ్లకేసి బయలుదేరింది.
ఆ భూతం మీదకు రావటం చూస్తూనే ఖడ్గజాతి వాళ్ళు ముగ్గురు దొరా అంటూ చావుకేక పెట్టారు. ఖడ్గజాతి వాళ్లకు రానున్న ప్రమాదాన్ని గుర్తించిన ఖడ్గదేవదత్తులు అంతకు ముందే చెట్టు దిగి వాళ్ళు ఉన్న చోటుకు పరుగు పరుగున వస్తున్నారు. ఖడ్గజాతి వాళ్ల ఆక్రందనం వింటూనే ఖడ్గవర్మ ఒక బాణాన్ని గురి చూసి జడల భూతానికేసి వదిలాడు. ఆ బాణం పోయి భూతాన్ని తాకింది. కానీ ఆ జడల భూతం శరీరం మీద ఒత్తుగా ఉన్న జడల వల్ల భూతం ఏమాత్రం గాయపడలేదు. గురూ, ఎవడో నా మీద దూరాన్నుండే కొయ్యమూలికి కొట్టాడు అంటూ కేక పెట్టింది భూతం. మాంత్రికుడు నిర్ఘాంతపోతూ ఈసారి రెండు చేతులతో రెండు కాగడాలు పట్టుకుని పైకెత్తి వాటి వెలుగులో ముందుకు పరిగెత్తుకు వస్తున్న ఖడ్గదేవదత్తులను చూసి కళ్ళెర్ర చేసి పళ్ళు కొరుకుతూ, ఒరే జడల భూతం, నీ శరీరాన్ని తాకింది కొయ్యమూలికి కాదు బాణం. ఆ కొట్టినవాడు క్షత్రియుడిలాగా ఉన్నాడు. వెంట ఉన్న రెండవ వాడు సగం క్షత్రియుడు సగం మంత్రవేత్తలాగా ఉన్నాడు. ఆగు, నా మంత్రదండాన్ని విసిరి ఆ ఇద్దరినీ ఇప్పుడే చితాభస్మంగా మార్చి పారేస్తాను అంటూ ఎగిరిగంతేసి గుహలోపలకు వెళ్ళాడు. ఇంకా ఉంది. స్వస్తి.